వదినమ్మా, బిడ్డ సప్న ఉన్నారా? ఆ గోవదినమ్మ ఇప్పుడే అత్తాలా? ప్రయాణం మంచి జరిగిందా? ఈయన నిలబడ్డరు, లోపలికి అత్త అయిపోరు కదా. ఆ మంచిగా జరిగింది వదినమ్మ. బిడ్డ ఏం చేస్తాంది? బిడ్డ లేదా? సప్న, ఓ సప్న, ఇక రాయే, మీ అవ్వ వచ్చింది. అమ్మా ఏమైంది బిడ్డ, నన్ను చూడంగానే ఉరుక్కుంటా వచ్చినావు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా నేను చూడంగానే బాగా ఏడుపచ్చింది, అందుకే ఉరుక్కుంటా వచ్చిన. సప్న ఎందుకు ఏడుతున్నావే రాంగ రాంగనే? ఇప్పుడు మీ ఇంటికే పోయి నెల రోజులు ఉండబడుతుంది, ఎందుకు ఏడుచుడు? ఊకో బిడ్డ, ఆడపిల్ల అన్నాక ఒకరింటికి పోవాల్సిందే, ఇవన్నీ తప్పుతాయా చెప్పు? ఇట్లా చీటి మాటికి ఏడితే ఎట్లా చెప్పు బిడ్డ? సరేనే అమ్మ, వంట చేసిన బయలుదేరదాం ఇక తిన్నాక. ఇక బట్టలన్నీ నేను చదువుకొనే పెట్టుకున్నా. ఇక రెండింటికేమో బస్సు ఉన్నదే అమ్మ, రెండింటికే పోదాం మరి. ఆ సరే బిడ్డ. వదినమ్మ ఇప్పుడే వచ్చింది కదా, మెల్లగా తిన్నాక పోయారుతి, కాలు చేతులు కడుక్కొని రాపోల్లి, తిందాం ఇక. బిడ్డ అల్లుడు ఎటువేండు? అల్లుడు నేను వచ్చిన కాంచి కనిపిస్తనే లేడు. ఆ నెట్టు పోతాండే, ఫ్రెష్ అప్ అవుతాడు కావచ్చు, నువ్వు పోయి కాలు చేతులు కడుక్కొచ్చుకోపో. ఆ సరే బిడ్డ. ఆగు, కోడలు నాకెళ్ళి చూడకుండానే పోతాంది, మళ్ళా సప్పుడు చేయకుండా పోతాంది. వీళ్ళిద్దరేమో గొడవ పెట్టుకున్నారు కానీ.
ఆగో అత్తమ్మ, ఎప్పుడు వచ్చిల్లు? ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
అంత మంచిది అల్లుడు, ఇక ఇప్పుడే తిన్నాం, ఇక బిడ్డను తోలుకోవడానికి వచ్చిన, ఇక ఆషాఢం కదా, ఈ ఇరవై రోజుల దాకా అటే ఉంటది.
అవునా, సరే అత్తమ్మ.
ఏంటిది నన్ను ఎందుకు ముడతాన్నావు నువ్వు? ఓ ఇదివరకు బాగానే రూమ్లో మాట్లాడినావు కదా, ఇప్పుడు నన్ను ఎందుకు టచ్ చేస్తున్నావు? లే చేది.
Thank you for watching.